నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ 2 సినిమాకి సీక్వెల్ ఉంటుందా అనే దాని గురించి తెలుసుకునే ముందు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ 2 చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి థియేటర్ వద్ద సునామీ పండుగ వర్షం కురిపించేసింది. అయితే ఈ చిత్రానికి సీక్వెల్ ఉంటుంది అని మేకర్స్ అయితే హింట్ ఇచ్చారు. ఎండ్ టైటిల్ కార్డ్స్ పడేటప్పుడు జై అఖండ అనే టైటిల్ పోస్టర్ అయితే ఇవ్వడంతో సీక్వెల్పై చర్చ మొదలైంది. కాగా ఈ చిత్రం ఓటీటీ రైట్స్కు దక్కించుకున్న నెట్ఫ్లిక్స్లో త్వరలో అఖండ 2 స్ట్రీమింగ్ కానుంది. మూవీను చూసిన వారు ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా అఖండ 2కి సీక్వెల్ ఉంటే ఏ విధంగా ఉంటుంది? అక్కడ ఒక పాయింట్ ఇచ్చారు, శివతాండవం అని చెప్పి. మొత్తానికైతే బాక్స్ ఆఫీస్ తాండవం అయితే ఆడిస్తుంది. దీనిపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. సీక్వెల్ చూస్తారా, లేదంటే అఖండ 2తోనే ముగించేస్తారా?